హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా పన్నీర్ పలావ్ ఎలా తయారు చేయాలో చూద్దాము.
అండ్ టేస్టీగా ఉండే పన్నీర్ పులావ్ ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. మరి ఈ కార్తీక మాసంలో చాలామంది నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఈజీగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందుగా మనం బాస్మతి రైస్ తీసేసుకుని ఎన్ని కప్పులు చేస్తామో అన్ని కప్పులు ఒక గిన్నెలో వేసేసుకుని ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. ఒక 3 కప్పులు బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకుని పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసేసుకుని కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేయించేసేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే నూనెలోకి ఒక 200 గ్రాములు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీ ఒక అరకిలోకి కొంచెం ఎక్కువ ఉంటుంది. దానికి ఒక 200 గ్రాములు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక 150 గ్రాములు అయినా వేసుకోవచ్చు, తక్కువైనా ఏమి కాదు. చూడండి, ఇలా మొత్తం అంతా పాన్లోకి వేసేసుకుని పాన్లోకి అయితే మనకి అంటుకోకుండా ఉంటుందన్నమాట. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. మరీ గట్టిగా కొంచెం ఇంకా కలర్ కొంచెం చేంజ్ అయిందంటే గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. మొత్తం రెండు పక్కల కూడా గోల్డెన్ కలర్ రావక్కర్లేదు. ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇప్పుడు వేరే కుక్కర్ పెట్టేసుకోవాలి. దీనిలో ఇప్పుడు ఒక స్పూను నెయ్యి, ఒక స్పూను నూనె వేసేసుకుని కొన్ని బిర్యానీ దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా పొడవుగా కట్ చేసేసుకుని వేసేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఒక 2 టమాటాలు తీసేసుకుని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా కొంచెం సగం వేగిన తర్వాత దీనిలో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. మరీ మసాలాలు ఎక్కువ వేసినా కూడా మనకి ఫ్లేవర్ అనేది మసాలాల ఫ్లేవర్ తెలుస్తుంది, పన్నీర్ ఫ్లేవర్ తెలీదు. చూడండి, ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు కారం వేసేసుకుని తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. 2 టీ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది సాల్ట్ అనేది. ఒక టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మాడిపోకుండా కొద్దిగా వాటర్ వేసేసుకుని ఈ మసాలాలన్నీ ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం తీసేసుకుని వాటర్ ఏమీ లేకుండా ఈ బియ్యం అన్నీ వేసేసుకోవాలి. బిర్యానీ దినుసులు ఎక్కువగా వేసుకుంటే కనుక గరం మసాలా వేసుకున్నా సరిపోతుంది, బిర్యానీ మసాలా వేయకపోయినా పర్వాలేదు. నేను బిర్యానీ దినుసులు తక్కువ వేసాను కాబట్టి బిర్యానీ మసాలా వేసాను. రెండిట్లో ఏదైనా వేసుకోవచ్చు. బిర్యానీ దినుసులు అయితే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. ఫ్లేవర్ అంతా మనకు బాగా పడుతుంది. మనం రైస్ని మసాలాలో బాగా కలిపితే కనుక రైస్ కూడా ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది అన్నమాట మసాలాలో.
ఉప్పు కూడా వేసేసాం కాబట్టి మనకి రైస్ విరగకుండా ఉంటుంది. ఇప్పుడు దీనిలో పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకుందాము. మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పుకి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని వాటర్ పోసేసుకుందాము. మనం 3 కప్పులు వేసాం కాబట్టి 4.5 కప్పుల వరకు వాటర్ పడుతుంది. ఈ వాటర్ కొంచెం మరుగు పట్టిన తర్వాత అప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి. వాటర్ వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్స్ వేసుకోవాలి. మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి విజిల్స్ వేయించేటప్పుడు. హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేసి ఆవిరంతా పోయిన తర్వాత 20-30 నిమిషాలు అలానే వదిలేయాలి. ఆవిరి పోయిన తర్వాత చూడండి, మూత చూస్తే రైస్ అంతా పొడి పొడిగా విడివిడిగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం స్టవ్ ఆపేసిన తర్వాత వెంటనే అయితే తీయకూడదు. 20-30 నిమిషాలు అలానే ఉంచేసేయాలి. మనకి ఆవిరికి బాగా ఉడికిపోతుంది అన్నమాట. అంతేనండి. చూడండి మరి చాలా సింపుల్గా కుక్కర్లో ఈజీగా పన్నీర్ పలావ్ ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. ఒక లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.